ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించిన ఆగస్టు నెల జీతాలు మరియు పెన్షన్ల బిల్లులు అన్ని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. ఇక 2వ తేదీ జీతాలు జమ అయ్యే డిపార్ట్మెంట్లు ఏంటంటే విద్యాశాఖ, ఏపీ ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, న్యాయ శాఖ, వాటర్ రీసోర్స్ డెవలప్మెంట్ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, R&B department, AP సచివాలయ ఉద్యోగులు మరియు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారికి ఈ రోజు 2వ తేదీ జీతాలు జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే జీతాలు, పెన్షన్లు జమ అయ్యే విధానం ఎలా ఉంటుందంటే, పెన్షన్ బిల్లులు లేదా జీతాల బిల్లులను సబ్ ట్రెజరీ అధికారి సబ్మిట్ చేసినప్పుడు అవి వివిధ దశలకు వెళ్లి జమలు జరుగుతాయి. ఈ విధానం అవగాహన చేసుకోండి. గ్రీన్ ఛానల్ లేదా waiting for fund clearance, ఈక్యుబెర్, batch number allotment, ఈ విషయాల గురించి చాలా మంది పెన్షనర్లకు అర్థం కావడం లేదు. వాటి వివరాలు తెలుసుకోండి. సబ్ ట్రెజరీ అధికారులు పెన్షన్ల బిల్లులను తమ పరిధిలో సబ్మిట్ చేస్తారు. ఈ బిల్లులు ఆమోదించిన తదుపరి గ్రీన్ ఛానల్కు వెళ్తాయి. ఈ బిల్లులను ఆమోదించకపోతే ఇన్ ప్రోగ్రెస్ అని చూపిస్తారు. ఆమోదించబడిన బిల్లులు గ్రీన్ ఛానల్కు వెళతాయి. వాటి గురించి తెలుసుకోండి. గ్రీన్ ఛానల్ అంటే సబ్ ట్రెజరీ పరిధిలో ఎస్టీఓ ద్వారా అప్రూవ్ అయిందని, ఫండ్ క్లియరెన్స్ నిధులు విడుదల చేస్తున్నట్లయితే బిల్స్ సిద్ధంగా ఉన్నాయని అర్థం. అలాగే ఈకుబేర్ అంటే సబ్ ట్రెజరీ అధికారి ద్వారా అప్రూవల్ అయిన బిల్లులు గ్రీన్ ఛానల్ నుంచి ఆర్బీఐకు చేరుకున్నాయని, అనగా ఆర్బీఐకి నగదు రాష్ట్ర ప్రభుత్వం పంపించిందని సమాచారం. అలాగే బ్యాచ్ నంబర్స్ అలర్ట్ అనగా ఆర్బీఐ మీ జీతం లేదా పెన్షన్ జమ చేయడానికి సిద్ధంగా ఉందని అర్థం. బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ జరిగిన గంట నుంచి 3 గంటల లోపల జీతాలు లేదా పెన్షన్లు జమ జరుగుతాయి.